శివుడు మనకు పదకొండు అవతారాలలో ఏకాదశ రుద్రులుగా దర్శనమిస్తాడు. ఏకాదశ రుద్రుల పేర్లు విశ్వేశ్వరుడు, మహాదేవుడు, త్రయంబకుడు, త్రిపురాంతకుడు, త్రికాగ్నికాలుడు, కాలాగ్నిరుద్రుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు, సర్వేశ్వరుడు, సదాశివుడు మరియు శ్రీమన్మహాదేవుడు. ఈ ఏకాదశ రుద్రులు ఎక్కడెక్కడ ప్రతిష్ఠింపబడినారో వివరాలు తెలుసుకుందాం. ఒకటి విశ్వేశ్వర రుద్రుడు, వ్యాఘ్రేశ్వరం. పూర్వకాలంలో ఒక బ్రహ్మణోత్తముడు వ్యాఘ్రాన్ని అంటే పులిని శివునిగా భావించి బిల్వపత్రాలతో అర్చన చేయడం వల్ల ఆ పులి శివలింగ రూపాన్ని పొందిందని కథ. వ్యాఘ్రము శివునిగా అవతరించుటే వ్యాఘ్రేశ్వర స్వామి అని పిలువబడెను. ఆయనే విశ్వేశ్వర రుద్రుడు. రెండు మహాదేవ రుద్రుడు. విశ్వామిత్రుని తపోభంగ